గ్రామ పంచాయతీ ఎన్నికల విధుల నిర్వహణకై నియమించబడిన నోడల్ అధికారులు వారి విధులలో ఎలాంటి తప్పులు దొర్లకుండా నిర్వర్తించాలని స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ కోరారు. ఎన్నికలకు సంబంధించిన నియమావళిపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలన్నారు. శుక్రవారం తన ఛాంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికల నోడల్ అధికారులతో ఆయన గ్రామ పంచాయతీ ఎన్నికల సన్నద్ధత సమావేశాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలను ఆషామాషిగా తీసుకోవద్దని, ముఖ్యంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు, బ్యాలెట్ పేపర్ల ముద్రణ, ట్రాన్స్పోర్ట్, ఎన్నికల వ్యయ నిర్వహణ తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ కేంద్రీకరించాలన్నారు. నోడల్ అధికారులుగా నియమించబడిన శాఖల అధికారులు వారి శాఖలో పనిచేసే సిబ్బంది సేవలను ఎన్నికలలో వినియోగించుకోవాలని చెప్పారు. ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించాలని, ఎక్కడ అపోహలకు తావివ్వవద్దని అన్నారు. జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, నోడల్ అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. కాగా గ్రామ పంచాయతీ నోడల్ అధికారులుగా ఈ క్రింది అధికారులు నియమించబడ్డారు. మ్యాన్ పవర్ మేనేజ్మెంట్ నోడల్ అధికారిగా జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, బ్యాలెట్ బాక్సుల నిర్వహణ నోడల్ అధికారిగా survey land records AD Sujatha, transport management nodal అధికారిగా జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి లావణ్య, ట్రైనింగ్ మేనేజ్మెంట్ నోడల్ అధికారిగా గృహ నిర్మాణ శాఖ PD Raj Kumar, material management nodal అధికారిగా డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఎన్నికల నిర్వహణ నోడల్ అధికారిగా నల్గొండ ఆర్డీఓ సిపిఓ why Ashok Reddy, ఎన్నికల వ్యయ నిర్వహణ నోడల్ అధికారిగా డీసీఓ పత్యా నాయక్, ఎన్నికల పరిశీలకుల నోడల్ అధికారిగా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ జీవి రమేష్, బ్యాలెట్ పత్రాల నోడల్ అధికారిగా జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ కుమార్, మీడియా కమ్యూనికేషన్ నోడల్ అధికారిగా DPRO Venkateswarlu, help line complaints nodal అధికారిగా జిల్లా జడ్జి సిఇఓ శ్రీనివాసరావు, నివేదికల నోడల్ అధికారిగా డిపిఓ కార్యాలయ ఏఓఎస్ కృష్ణను జిల్లా కలెక్టర్ నియమించారు.